Hi friends, welcome back to our study house. నేను మీ సంజు సందీప్. ఈరోజు ఈ వీడియోలో అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ మరియు చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే ఉన్నాయి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి. మొదటి అప్డేట్ మనం చూసుకున్నట్లయితే డెబ్బై ఐదవ హిందీ భాష దినోత్సవం సందర్భంగా స్మారక తపాలా బిల్లు అయితే విడుదల అంటూ రావడం జరిగింది. జాతీయ అధికార భాష డెబ్బై ఐదవ వార్షికోత్సవ సందర్భంగా కేంద్ర హోం సహకార మంత్రి స్మారక తపాలా బిల్లును అయితే ఆవిష్కరించారు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది సెప్టెంబర్ పద్నాలుగున కేంద్ర ప్రభుత్వం దేవనాగరి లిపిలో గల హిందీ భాషను జాతీయ అధికార భాషగా చట్టసభల ద్వారా అయితే తీర్మానించింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే క్లినికల్ ప్రయోగాలకు ఒప్పందం కుదుర్చుకున్న భారత వైద్య పరిశోధన మండలి అంటూ రావడం అయితే జరిగింది. భారత క్లినికల్ పరిశోధనలకు సంబంధించి విస్తరిత వ్యవస్థను బలోపేతం చేసే దిశగా భారత వైద్య పరిశోధన మండలి అయితే నాలుగు ఆశాజనక అణువుల ప్రాసెస్ ప్రామిసింగ్ మాలిక్యులేస్ కోసం మానవుల్లో మొదటిసారి చేసే క్లినికల్ ప్రయోగాల కోసం అయితే వివిధ సంస్థలతో అంగీకార ఒప్పందం అయితే కుదుర్చుకుంది. అయితే ఈ ఒప్పందాలు ఏందో ఒకసారి మనం చూసుకున్నట్లయితే మల్టిపుల్ మైలోమా వ్యాధికి సంబంధించిన ఒక పరమాణు పరిశోధన కోసం అయితే ఆరిజన్ అంకాలజీ కంపెనీతోనూ, జైకా టీకా అభివృద్ధి కోసం అయితే ఇండియన్ ఇమ్యునాలజికల్ సంస్థ సంస్థతో మరియు సీజనల్ ఇన్ఫ్లుయెంజా వైరస్ వ్యాక్సిన్ ప్రయోగాల కోసం మైన్వాక్స్ సంస్థతోనూ, దీర్ఘకాలిక లింఫోసైట్ లుకిమియాకు సంబంధించిన సిఆర్టీ సెల్ చికిత్స అధ్యయనం కోసం అయితే ఇమ్యూనియాక్ట్ కంపెనీలతో పరస్పరంగా సహకరించుకునేందుకు ఈ ఒప్పందాలు అయితే కుదిరాయి. నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే యాభై ఐదవ భారత అంతర్జాతీయ చలనచిత్రోత్సవం రెండు వేల ఇరవై నాలుగు అంటూ రావడం జరిగింది. అయితే యాభై ఐదవ భారత అంతర్జాతీయ చలనచిత్రోత్సవం అంటే International Film Festival of India I F F I రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవై నుంచి ఇరవై ఎనిమిది వరకు అయితే గోవాలో జరగనుంది. అయితే ఐఎఫ్ఎఫ్ఐ రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా యువ దర్శకుల కోసం ఉత్తమ తొలి సినిమా చలనచిత్ర విభాగం అనే కొత్త విభాగాన్ని అయితే సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ అయితే ఏర్పాటు చేసింది. Best debut Indian film section two thousand twenty ఫోర్గా ఈ విభాగం ద్వారా ఐఎఫ్ఎఫ్ఐ యువ దర్శకుల తొలి చిత్రాలపై దృష్టి అయితే పెడుతుంది. దేశవ్యాప్తంగా విభిన్న కథాంశాలను భిన్నమైన శైలితో కలిగిన సినిమాలను ప్రదర్శిస్తారు. యువ చిత్ర దర్శకులు సృజనాత్మకతను, వినూత్నమైన కథను, రీతులకు ఈ విభాగం అయితే అద్దం పడుతుందని తెలుపుతుంది. నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే తేలికపాటి జోర్వార్ యుద్ధ ట్యాంక్ పరీక్ష విజయవంతం అంటూ రావడం అయితే జరిగింది. చైనాను సమర్థవంతంగా ఎదుర్కొనేందుకైతే పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో రూపొందించిన తేలికపాటి యుద్ధ ట్యాంకు జోర్వార్ను విజయవంతంగా అయితే ప్రాథమిక పరీక్షలు అయితే పూర్తి చేసింది. ఎడారి ప్రాంతంలో నిర్వహించిన ఫీల్డ్ ఫైరింగ్ లక్ష్యాలని అయితే నెరవేరాయి. జోర్వార్ ట్యాంక్ బరువు దాదాపు ఇరవై ఐదు టన్నులు ఉంటుంది. దీన్ని రోడ్డు మార్గం ద్వారాను అలాగే వాయు మార్గంలోనూ కూడా తరలించవచ్చు.
ఎల్ఎన్టీ సంస్థ సహకారంతో రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ అయితే దీన్ని అభివృద్ధి చేసేందుకైతే ట్యాంక్ని అయితే అభివృద్ధి చేసింది. నెక్స్ట్ చూసినట్లయితే రెండు వేల ఐదు వందల కిలోమీటర్ పొడవున మానవహారం అంటూ రావడం అయితే జరిగింది. అయితే అంతర్జాతీయ ప్రజాస్వామ్య దినోత్సవాన్ని పురస్కరించుకొని రెండు వేల ఐదు వందల కిలోమీటర్ల పొడవునైతే మానవహారాన్ని అయితే ఏర్పాటు చేసి కన్నడీలు కూడా రికార్డులు అయితే సృష్టించారు కన్నడి వాళ్ళు, కర్ణాటక వాళ్ళు. ఆ రాష్ట్రంలోని బీదర్ నుంచి చామరాజ్ నగర్ వరకు ముప్పై ఒకటి జిల్లాలను కలుపుతూ ఈ మానవహారం అయితే కొనసాగింది కర్ణాటకలో. ఇందులో దాదాపు ఇరవై ఐదు లక్షల మంది పాల్గొన్నారు. వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ ప్రతినిధులు సీఎం సిద్ధరామయ్యకు రికార్డు ధృవపత్రాన్ని కూడా అందజేశారు. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే రాష్ట్రంలో మొదటి కంటైనర్ పాఠశాల సిద్ధం అంటూ రావడం జరిగింది. అయితే తెలంగాణలోని ములుగు జిల్లా కన్నాయిగూడెం మండలంలో బంగారుపల్లి గొత్తికోయ గుంపు అటవీ ప్రాంతంలో అయితే ఉంటుంది. ఇక్కడ శాశ్వత నిర్మాణాలకు అటవీ శాఖ అనుమతించదు. ఈ తండాలోని పిల్లలు సౌకర్యవంతంగా లేని ఓ గుడిసెలో విద్యాభ్యాసం అయితే కొనసాగిస్తున్నారు. ఓ ఉపాధ్యాయుని, ప్రధాన ఉపాధ్యాయుడు మాత్రమే ఉంటారు ఇందులో. కొత్త పాఠశాల భవన నిర్మాణానికి అటవీ అధికారులు అయితే అనుమతులు ఇవ్వడం లేదు. ఈ క్రమంలోనే అక్కడ ఉన్న కలెక్టర్ దివాకర్ వినూత్నంగా ఆలోచించి ఒక కంటైనర్ కంటైనర్ని అయితే పాఠశాల ఏర్పాటు కోసం శ్రీకారం అయితే చుట్టారు. కలెక్టర్ నిధులు రూపాయలు పదమూడు లక్షలతో చేపట్టిన ఈ పనులు అయితే పూర్తి కావచ్చాయి. వచ్చే వారంలో మంత్రి సీతక్క చేతుల మీదుగా అయితే ప్రారంభించడానికి సన్నాహాలు కూడా చేస్తున్నారు. ఈ కంటైనర్ పాఠశాల ఇరవై ఐదు అడుగుల వెడల్పు, ఇరవై ఐదు అడుగుల పొడవు అయితే ఉంటుంది. ఇందులో పన్నెండు వరకు డిఎల్ డెస్క్లతో పాటు ప్రధాన ఉపాధ్యాయుడు, ఉపాధ్యాయులు కూర్చోవడానికి మూడు కుర్చీల్లో పట్టే స్థలం కూడా ఉంటుంది. రాష్ట్రంలో కంటైనర్ దుకాణాలు, ఇల్లు నిర్మిస్తున్నప్పటికీ ప్రభుత్వ పాఠశాలగా తీర్చిదిద్దడం ఇదే తొలిసారని చెప్పి మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే వైద్యులందరికీ ప్రత్యేక గుర్తింపు కార్డు అంటూ రావడం అయితే జరిగింది. అయితే దేశంలో వైద్య సేవలు అందించేందుకు అర్హత ఉన్న ప్రతి ఒక్క ఎంబీబీఎస్ వైద్యులకైతే ప్రత్యేక గుర్తింపు కార్డులను అయితే ఇవ్వనున్నట్టు లక్ష్యంతో జాతీయ వైద్య మండలి అయితే ఈ నిర్ణయం అయితే తీసుకుంది. అయితే ఇది ఆన్లైన్ పోర్టల్లో నమోదు ప్రక్రియ ప్రారంభమైంది ఇప్పటికైతే. ఈ క్రమంలో ఆధార్ కార్డు ఆధారంగా వైద్యుల ధృవీకరణను నిర్ధారించుకుంటారు. ఇండియన్ మెడికల్ రిజిస్టర్ల పేర్లు నమోదు చేసుకున్న ఎంబీబీఎస్ డాక్టర్లు అందరూ ఎన్ఎంఆర్లోనూ తమ వివరాలు నమోదు చేసుకోవాల్సి ఉంటుందని ఎన్ఎంసి ఒక ప్రకటనలో అయితే పేర్కొంది. అయితే రిజిస్ట్రేషన్ ప్రక్రియ ప్రారంభించడానికి వైద్యులకి వారి Aadhaar card, M B B S degree certificate మరియు డిజిటల్ కాపీ, మొదటిసారి నమోదు చేసుకున్న రాష్ట్ర వైద్య మండలి, భారత వైద్య మండలి రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ కూడా అవసరం అనేది తెలిపింది. అయితే తర్వాత చివరగా ఎన్ఎంసి వివరాలను ధృవీకరించడంతో వైద్యులకు కొత్త ఎన్ఎంసి గుర్తింపు కార్డు కూడా జారీ అవుతుంది అంటూ తెలుస్తుంది.
నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ఒక్క విద్యార్థిని లేని బడులు వచ్చేసి పద్దెనిమిది వందల అరవై నాలుగు అంటూ ఉన్నాయి. అయితే మనకు రాష్ట్రంలో ఇరవై ఆరు వేల రెండు వందల ఎనభై ఏడు ప్రభుత్వ పాఠశాలలు ఉండగా వంద మంది విద్యార్థులు దాటినవి కేవలం ఐదు వేల మూడు వందల అరవై ఏడే మాత్రమే. ఒక విద్యార్థి కూడా లేనివి పద్దెనిమిది వందల అరవై నాలుగు ఉన్నట్లు విద్యాశాఖ గణాంకాలు అయితే స్పష్టం చేస్తున్నాయి. బడుల్లో పారిశుద్ధ్య బాధ్యతలను రాష్ట్ర ప్రభుత్వం అప్మా ఆదర్శ పాఠశాల కమిటీలకు అయితే అప్పగించిన విషయం తెలిసిందే. విద్యార్థుల సంఖ్య ఆధారంగా నిధులు ఇస్తామని, నిధులను జిల్లా మినరల్ ఫౌండేషన్ ట్రస్ట్ పద్దు నుంచి విడుదల చేస్తామని సర్కారు కూడా ప్రకటించింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే నేడు సచివాలయం ఎదుట రాజీవ్ గాంధీ విగ్రహ ఆవిష్కరణ అంటూ రావడం అయితే జరిగింది ఈనాడు పత్రికలో. మాజీ ప్రధానమంత్రి దివంగత రాజీవ్ గాంధీ విగ్రహాన్ని సచివాలయం ఎదుట సోమవారం మధ్యాహ్నం మూడు నలభై ఐదు గంటలకై మూడు నలభై ఐదు నిమిషాలకైతే సీఎం రేవంత్ రెడ్డి ఆవిష్కరించనున్నారు. ఇందుకు సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా పూర్తయ్యాయని తెలుస్తుంది. ఈ కార్యక్రమంలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ప్రభుత్వ సలహాదారులు, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఇన్ఛార్జీలు కూడా ఇందులో ప్రతి ఒక్కరు కూడా రాబోతున్నారు, హాజరు కాబోతున్నారు. దీనికి పిసిసి అధ్యక్షులుగా ఉన్న మహేష్ కూడా పాల్గొనబోతున్నారు. ఈ కార్యక్రమాన్ని పార్టీ జిల్లా అధ్యక్షుల అనుసంధాన నాయకులు ప్రతి ఒక్కరు కూడా ఈ పాల్గొనబోతున్నట్టుగా తెలుస్తుంది. నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే భూమికి తిరిగి వచ్చిన బిలియనీర్ అంటూ రావడం అయితే జరిగింది. అయితే అంతరిక్షంలో ప్రైవేట్ స్పేస్ వాక్ నిర్వహించిన తొలి వ్యక్తిగా చరిత్ర సృష్టించిన బిలియనీర్ జేడ్ ఐజాక్మ్యాన్ ఆదివారం అయితే క్షేమంగా భూమికి తిరిగి వచ్చారు. క్షేమంగా ఐదు రోజుల రోదసి పర్యటన అనంతరం ఆయనతో పాటు స్పేస్ ఎక్స్ ఇంజనీర్లు అన్నా మో మెనోన్, సారా గిల్లీస్, మాజీ air force pilot Scott Kiddy Poteet కూడా పుడమికి చేరుకున్నారు. అయితే ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్ నేతృత్వంలో స్పేస్ ఎక్స్ అయితే సంస్థ ఈ ప్రాజెక్టుతో అంతరిక్ష రంగంలో చరిత్ర సృష్టించింది. పోలారిస్ డాన్ ప్రాజెక్ట్ కింద ఫాల్కాన్ నైన్ అనే రాకెట్ ద్వారా మంగళవారం అయితే నలుగురు వ్యక్తులు స్పేస్ ఎక్స్లోకి నింగికి పంపించింది. అనంతరం జేడ్ ఐజాక్ మ్యాన్, సార్ గిల్లీస్లు ఒకరి తర్వాత ఒకరు వ్యోమ నౌక నుంచి బయటకు వచ్చి స్పేస్ వాక్ చేసిన సంగతి కూడా మనకు తెలిసిందే. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే త్వరలో జనగణన అంటూ రావడం అయితే జరిగింది. అయితే దశాబ్దానికి ఒకసారి చేపట్టే ఈ జనగణనను త్వరలో అయితే నిర్వహించడానికి కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది. ఈ మేరకు సన్నాహాలు మొదలుపెట్టినట్లు కూడా విశ్వసనీయ వర్గాలు కూడా తెలిపాయి. అయితే కొంతకాలంగా పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్న కులగణనపై ఏమాత్రం కూడా ఇంకా నిర్ణయం అయితే తీసుకోవాల్సి ఉందని పేర్కొన్నాయి. ఈ దశాబ్దానికి సంబంధించిన జనగణన ప్రక్రియ తొలి దశను అయితే రెండు వేల ఇరవై ఏప్రిల్ ఒకటిన ప్రారంభించాల్సి ఉండగా అప్పుడు కరోనా వచ్చింది కదా, అందువలన ఇది అయితే వాయిదా పడ్డాయి. మహిళా రిజర్వేషన్ల చట్టం అమలుకు ప్రస్తుత జనగణన అయితే కీలకంగా కానుంది. కావున జనగణనలో కులానికి సంబంధించిన వివరాలను నమోదు చేసే కాలంను చేర్చడంపై ఇక నిర్ణయం తీసుకోలేదని పేరు చెప్పడానికి ఇష్టపడని ఓ అధికారి అయితే తెలిపారు. కులగణన చేపట్టని చేపట్టాలని పలు రాజకీయ పార్టీలు కేంద్ర ప్రభుత్వం అయితే డిమాండ్ చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ దఫా పౌరులు స్వీయ నమోదుకు అవకాశం కల్పించనున్నారు. తద్వారా తొలి డిజిటల్ జనగణనను నిలవనుంది. అందుకోసం త్వరలో పోర్టల్ను కూడా ప్రారంభించనున్నారు.
నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే మరోసారి తెరపైకి జమిలీ ఎన్నికలు అంటూ రావడం అయితే జరిగింది. అయితే ఒకే దేశం ఒకే ఎన్నిక అంశం మరోసారి తెర మీదకు వచ్చింది. ప్రస్తుత ఎన్డీఏ పాలనలో జమిలీ ఎన్నికల నిర్వహణ మొదలవుతుందని విశ్వసనీయ వర్గాలు అయితే వెల్లడించాయి. మూడోసారి కూడా అధికారంలోకి వచ్చి వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా నరేంద్ర మోడీ ప్రభుత్వ కూటమిలోని ఏకత పూర్తి పరిపాలనా కాలం కొనసాగుతుందని తెలిపాయి. గత నెల స్వతంత్ర దినోత్సవం రోజున ప్రధాని మోడీ ఎర్రకోట నుంచి అయితే ప్రసంగిస్తూ జమిలీ ఎన్నికలను ప్రస్తావించారు. దేశవ్యాప్తంగా ఏటా ఎక్కడో ఒక చోట ఎన్నికలు జరుగుతున్నాయని, వీటి ప్రభావం దేశ పురోగతిపై పడుతుందని, అందుకోసమని ఆయన ఆందోళన వ్యక్తం చేస్తూ జమిలీ ఎన్నికలే దీనికి పరిష్కారం అయితే నొక్కి చెప్పారు. కావున ఇప్పుడు వంద రోజులు పూర్తి చేసుకున్న తరుణంలో వచ్చేసి కూటమి ప్రభుత్వం జమిలీ ఎన్నికల దిశగా అడుగులు పడుతున్నట్లు తెలిపింది. నెక్స్ట్ చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్ రివర్స్ టెండరింగ్ విధానం రద్దు అంటూ రావడం జరిగింది. అయితే ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుందని చెప్పుకోవచ్చు. వైకాపా తెచ్చిన రివర్స్ టెండరింగ్ విధానాన్ని అయితే రద్దు చేసింది. ఈ మేరకు ప్రభుత్వం ఉత్తర్వులు కూడా జారీ చేసింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే పారా ఒలింపిక్స్ గేమ్స్ అయితే జరిగాయి రెండు వేల ఇరవై నాలుగులో. ఇందులో నూట డెబ్బై ఏడు దేశాలు పాల్గొనగా ఇందులో మన ఇండియా ర్యాంక్ వచ్చేసి పద్దెనిమిది స్థానంలో ఉంది. ఈ యొక్క ఇండియా అయితే ఇరవై తొమ్మిది మెడల్ని అయితే గెలుచుకోవడం జరిగింది. ఇందులో ఏడు గో గోల్డ్ మెడల్స్ కూడా ఉన్నాయి. ఈ రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన పారా ఒలింపిక్స్లో ఇండియా ఏడు గోల్డ్ సాధించింది మరియు తొమ్మిది సిల్వర్ని, బ్రౌంజ్ పదమూడు అయితే సాధించింది. ఒకసారి కింది విధంలో ఉన్న పట్టికను చూ చూడండి. పంతొమ్మిది వందల డెబ్బై రెండు, ఎనభై నాలుగు, రెండు వేల నాలుగు, రెండు వేల పన్నెండు, రెండు వేల పదహారు, రెండు వేల ఇరవై, రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించినవి గోల్డ్ మరియు సిల్వర్, బ్రౌంజ్ ఎన్ని గెలుచుకున్న మెడల్ కూడా ఉన్నాయి. ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేయండి.
చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు వచ్చిన ఎడ్యుకేషన్ అప్డేట్స్ మరియు ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ గురించి ఈ వీడియోలో పూర్తిగా. వీడియో నచ్చితే మాత్రం అలా చూసి వెళ్ళిపోకుండా ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you friends, జై హింద్.